రైట్, మొత్తానికి మహారాష్ట్ర ఎన్నికల్లో మహాయుతి ఒక ప్రభంజనం సృష్టించింది. ఎగ్జాక్ట్లీ అనుకున్న దానికంటే ఎక్కువ స్థానాల్లో భారతీయ జనతా పార్టీ గెలిచింది. మహాయుతి మొత్తానికి 124 స్థానాల్లో భారతీయ జనతా పార్టీ విజయం దిశగా ఉంది. అటు షిండే శివసేన 56 స్థానాల్లో, same time Ajit Pawar NCP 37 స్థానాల్లో ఉంది. ఇక మహావికాస్ అఘాడీ చూసుకుంటే కనుక కాంగ్రెస్ పార్టీ 19 స్థానాల్లో ఉంది. ఉద్ధవ్ థాక్రే సంబంధించినటువంటి శివసేన 19 స్థానాల్లో ఉంది. ఎన్సిపి 13 స్థానాల్లో ప్రస్తుతానికి విజయం దిశగా అడుగులు వేస్తున్నటువంటి క్రమంలో ముఖ్యమంత్రి అభ్యర్థి ఎవరు అన్నది ప్రస్తుతానికి ఒక చర్చనీయాంశంగా మారింది మహారాష్ట్ర రాజకీయాల్లో. ఇప్పటిదాకా షిండే మాట్లాడారు. Who is the chief minister for Maharashtra అన్నటువంటి ప్రశ్నకు అధిష్టానం నిర్ణయిస్తుంది. సో ప్రస్తుతానికి మేము విజయం సాధించాం, ఈ సంబరాల్లో ఉన్నాం. సో మోడీజీ నిర్ణయిస్తారు, అధిష్టానం ఏది చెప్తే అదే శిరోధార్యం అంటూ ఇప్పటికే అటు షిండే ఇప్పటివరకు మాట్లాడినటువంటి అంశాన్ని చూసాం. మహారాష్ట్ర ప్రజలకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం, ప్రజాస్వామ్యాన్ని కాపాడారంటూ కూడా చెప్తున్నారు. బట్ మహారాష్ట్రలో చాలా రాజకీయ పరిణామాలు జరిగాయి, పార్టీలు చీలాయి. ఈసారి ఎవరి వైపు ప్రజలు మద్దతుంటారు, ఎవరి వైపు ప్రజలు మొగ్గు చూపుతారు అన్నటువంటి చర్చకు ఈరోజు ప్రజా తీర్పు రావడం జరిగింది. షిండే శివసేనను ప్రజలు ఖరారు చేశారు. అజిత్ పవార్ ఎన్సిపిని ప్రజలు వాళ్ళు ప్రాతినిధ్యం ఇవ్వడం జరిగింది. మహారాష్ట్ర, జార్ఖండ్ రాష్ట్రాల్లో వార్ వన్ సైడ్ అయిపోయింది. మహారాష్ట్రలో ఎన్డీఏ కూటమి మరోసారి ఘన విజయం సాధిస్తోంది. ఇప్పటి వరకు వచ్చినటువంటి ఆధిక్యాలలో 220కి పైగా సీట్లలో ఎన్డీఏ కూటమి లీడ్లో కనిపిస్తోంది. బీజేపీ షిండే నేతృత్వంలోని శివసేన మంచి ఫలితాలను అయితే రాబట్టుకున్నాయి. అజిత్ పవార్ నేతృత్వంలోని ఎన్సీపీ కూడా కొంతవరకు మంచి ఫలితాలే తీసుకొచ్చింది. మహారాష్ట్రలో ఇండియా కూటమి పెద్దగా ప్రభావం అయితే చూపలేదని చెప్పాలి. కూటమిలోని ఏ పార్టీ కూడా కనీసం 20 సీట్లు కూడా దాటేటువంటి పరిస్థితి కనిపించట్లేదు. మొత్తంగా ఇండియా కూటమి కేవలం 50 నుంచి ఒక 60 సీట్ల మధ్యలోనే డోలాయమానమైనటువంటి పరిస్థితులు ఊగిసలాడుతోంది. మహారాష్ట్రలో బాగా దెబ్బతిన్న పార్టీ ఏదైనా ఉందా అంటే అది నిజానికి కాంగ్రెస్ పార్టీనే. జార్ఖండ్ విషయానికి వస్తే ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్ మరోసారి హీరో అనిపించుకున్నారు. ఆయన ప్రకటించినటువంటి సీఎం అయ్యా పథకం సక్సెస్ అయింది. ఎన్నికల ముందు జైలుకి వెళ్లడం కూడా కొంతవరకు పాజిటివ్ వైబ్రేషన్ తీసుకొచ్చిందని చెప్పాలి. మ్యాజిక్ మార్కును దాటి జేఎంఎం నేతృత్వంలోని కూటమి సేఫ్గా ఉంది. ఈ దఫా జార్ఖండ్లో అధికారంలోకి రావాలన్నటువంటి బీజేపీ కలలు మొత్తం కూడా ఆశలు గల్లంతైపోయినాయి. జార్ఖండ్లో బీజేపీ ఎక్కడుందో సేమ్ అక్కడే ఉంది. అక్కడ పెద్దగా ఏం చేంజెస్ అయితే ఏం కనిపించట్లేదు. ఇండియా కూటమిలో, ఎన్డీఏ కూటమిలోని పార్టీలు పెద్దగా ప్రభావం అయితే చూపించలేదు. మొత్తానికి గిరిజన రాష్ట్రం బీజేపీకి అంతగా ఆదరణ లభించలేదని చెప్పాలి. సరే విజయ్ గారు,
చెప్పండి. ఇంట్రెస్టింగ్.
విజయ్ గారు ఇక్కడ ఓట్లు పెరిగితే సీట్లు కూడా పెరుగుతూ ఉంటాయి. అది కామన్గా ఇప్పుడు భారతీయ జనతా పార్టీ మహారాష్ట్ర విషయంలో మనకు కనిపిస్తుంది. కమింగ్ టు ఒకసారి 2019 చూసుకుంటే అసెంబ్లీ ఎన్నికల్లో 61% ఓట్లు నమోదైనాయి. లోక్సభ విషయానికి వస్తే అక్కడ 65%, మొన్న 2024 ఎలక్షన్స్లో 65%. అంటే వ్యతిరేకత పెరిగినప్పుడు ఓటు బ్యాంక్ పెరుగుతుంది. మనం పశ్చిమ బెంగాల్లో కూడా చూసాం. బట్ ఎక్కడైతే వ్యతిరేకత వస్తుందో అక్కడ ఓట్లు పెరుగుతాయి అనేటువంటి చాలా సందర్భాల్లో మనం ఈవెన్ తెలంగాణలో కూడా అదే జరిగింది. వ్యతిరేకత పెరిగింది కాబట్టి ఈరోజు ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ వచ్చింది. బట్ ఇక్కడ విషయానికి వస్తే భారతీయ జనతా పార్టీ 9 స్థానాల్లో, శివసేన 7 స్థానాల్లో లోక్సభ ఎన్నికల్లో, ఎన్సీపీ 1 స్థానానికి వచ్చింది, కాంగ్రెస్ పార్టీ 13 స్థానాలకు వచ్చింది. ఏది మన ఉద్ధవ్ ఠాక్రేకి సంబంధించినటువంటి శివసేన 9, శరద్ పవార్ ఎన్సీపీ 8. సో ఈ స్థానాల్లో చూసుకుంటే ఇక్కడ వీళ్ళే ఈసారి అసెంబ్లీలోకి టాప్లో రావాలి, వాళ్ళే అధికారంలోకి రావాల్సినటువంటి అవసరం ఉంది. ఎట్లా చూసుకున్నా కానీ ఎన్డీఏకు అంటే మహావికాస్ అఘాడీకి 153 రావాల్సినటువంటి అవసరం ఉంది, ఎన్డీఏకు 126 రావాలి. బట్ ఇప్పుడు ఎన్డీఏనే దరిదాపు 220 సీట్లకు ఆల్మోస్ట్ మ్యాజిక్ ఫిగర్ దగ్గరగా ఉండేది. లోక్సభ ఎన్నికలు ఎక్కడ దారితప్పినాయి, ఎక్కడ చేంజెస్ అయినాయి, ఎక్కడ సోషల్ ఇంజనీరింగ్ జరిగింది అనుకోవాలా వ్యతిరేకతను దాటుకొని?
అంటే మైండ్ సెట్ ఇక్కడ వ్యతిరేకత దానికంటే కూడా ప్రజల్లో మూడు పార్లమెంట్ ఎలక్షన్లో ఏంది, దాదాపు మోడీ హవా తగ్గిపోయింది, బీజేపీ కష్టం దేశంలో అనేది ఒక మహారాష్ట్ర ప్రజలు భావించారు. భావించి ఎన్డీఏ కూటమికి ఇండియా కూటమికి తక్కువ ఇచ్చారు, ఇండియా కూటమికి ఎక్కువ ఇవ్వటం జరిగింది.
అవును.
ఒకసారి ఎలక్షన్స్ అయిపోయినాయి, సెంట్రల్లో మళ్ళీ బీజేపీ అధికారంలోకి 240 సీట్లతోటి మిగతా మిత్రపక్షాలతోటి అధికారం ఏర్పడినప్పటికీ మహారాష్ట్ర ప్రజల్లో మూడు చేంజ్ అయిపోయింది. మహారాష్ట్ర ప్రజల్లో ఒక